అసలు పూలు కట్టడం రాని వాళ్ళు కూడా వన్ మినిట్లో నేర్చుకునేలా ఎలా కట్టాలో ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే మనం తీసుకున్న పువ్వులను బట్టి మనం పెట్టుకోవాలన్నమాట. మల్లెపూలు లేదంటే కొంచెం పెద్దగా ఉన్న పూలు, బంతి పూలు అలాంటివి అయితే ఒక్కొక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. sannajajulu, కనకంబరాలు, విరజాజులు, చిన్న చిన్న పువ్వులు అయితే అటొక మూడు వరుసలు ఇటొక మూడు వరుసలు పెట్టుకోవాలన్నమాట. పువ్వులు పెట్టేటప్పుడు కూడా ఒక పువ్వు హెడ్ ఏదైతే ఉందో రివర్స్ పెడతాం కదా, ఆ పువ్వు యొక్క కాడ ఆ హెడ్ దగ్గరకు వచ్చేలాగా ఉండాలి. మరీ పైకి పెట్టకూడదు, అలాగని మరీ కిందకి పెట్టకూడదు. పువ్వులు కూడా చాలా సాఫ్ట్ హ్యాండ్స్తో పట్టుకోవాలన్నమాట, మరీ గట్టిగా పట్టుకోకూడదు, నలిగిపోతాయి కదా. సో అలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ కట్టుకున్న పువ్వు ఏదైతే ఉందో దానికి కింద నుంచి రెండు మిలకలు ఇచ్చి చేతికి ఒక్కసారి ఇలా చుట్టుకొని రెండు వేళ్ళకి పై వైపు నుంచి ఒక్కసారి అలా పువ్వుల మెడకు వేసి లాగాలన్నమాట. మరీ గట్టిగా లాగకూడదు, పువ్వులు తెగిపోతాయి, సున్నితంగా లాగాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా లాగాలన్నమాట. ఫస్ట్ అయితే అలా కట్టుకొని తర్వాత నుంచి కట్టే పూలైతే కింద ఒక మిలక ఇవ్వాలి, మళ్ళీ వేళ్ళకు చుట్టుకొని పైనుంచి ఒక మిలక ఇచ్చేసి పువ్వులకి లాగాలన్నమాట. మనం అలా లాగుతున్నప్పుడే మనం పువ్వులు పట్టుకున్న చెయ్యి ఉంది కదా, ఆ చేత్తోని పువ్వులు అనేవి వేళ్లతోనే జరుపుతూ ఉండాలి. వీడియోలో కూడా మీరు వేళ్ల వైపే అబ్జర్వ్ చేయండి బాగా. మనం పై వైపు నుంచి పువ్వు మెడకి వేస్తున్నప్పుడే, టైట్ చేస్తున్నప్పుడే మనం పువ్వులు చేస్తున్న చేత్తో పట్టుకున్నాం కదా, ఆ చేత్తోని ఫింగర్స్తోనే పువ్వులు దగ్గరికి జరుపుకుంటూ ఉండాలండి. ఈ చిన్న టెక్నిక్ తెలిస్తే చాలు, ఎవరైనా సింపుల్గా కట్టగలుగుతారు. పూలు చాలా చిక్కగా వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. మనం జడలో పెట్టుకుంటే చాలా ముద్దుగా ఉన్నాయి కదా. ఇదండి వీడియో. అయితే నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.